హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయిపోతున్నట్టుగా ఉంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే నిన్న సండే కదా, ఆ సండే అంతా కూడా అసలు నేను ఏం చేశాను వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇలా మ్యాగీ చేశాను. మ్యాగీలో ఇలా పచ్చి బఠానీ, క్యారెట్ ఇవన్నీ వేస్ట్ చేయడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఇలా చేశాను. ఎప్పుడు మ్యాగీ కూడా నార్మల్గానే చేస్తాను. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే భలే ఉంది. నాకు ఈ మ్యాగీ తింటుంటే మనాలియే గుర్తుకొస్తుంది. లాస్ట్ టైం మనాలి వెళ్ళాము. అక్కడ Maggi one plate one twenty one fifty అలా ఉండేది. ఆ తక్కువలో అయితే ఎయిటీ రూపీస్. అంత కాస్ట్లీ, అసలు ఏమీ ఉండేది కాదు. ఇలా పచ్చి బఠానీలు, క్యారెట్ ఇవన్నీ కోసేసేవారు. వాటికే మనకి హండ్రెడ్ అలా తీసుకుండేవారు. అంత కాస్ట్లీ. మన ఇంట్లో చేసుకుంటే జస్ట్ మనకి ట్వంటీ రూపీస్తో అయిపోతుంది మ్యాగీ అయితే. మ్యాగీ తినేసి మా విహాన్ బాబు నేను ట్యూషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు సండే అయినా కూడా వాడికి ట్యూషన్ ఉంటుంది టెన్ నుంచి ట్వెల్వ్కి. అయితే మా విహాన్ బాబు చూడండి ఎలా నడుస్తాడో, గెంతుకొని గెంతుకొని నడుస్తాడు. ఎప్పుడు కూడా మాకు నడక రాదు, అలా నడుస్తూ ఉంటాడు. ఈ చిన్న సందు ఎక్కువ ఉండదు ఇది. అయితే ఇందులోనే చూడండి డ్యాన్స్లు వేస్తాడు, గెంతుతాడు, ఎలాగే నడుస్తాడు మా విహాన్ బాబు. వాడి ట్యూషన్ అయితే వచ్చింది. బాయ్ మమ్మీ అని చెప్పి బేగొచ్చి మమ్మీ అని చెప్పి అయితే వెళ్ళిపోయాడు. నేనైతే ఇంటికైతే రిటర్న్ అవుతున్నాను. అసలు ఎంతో టైం ఉండదు, పక్కనే జస్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి వచ్చేయచ్చు. ఇంటికైతే వచ్చాను. ఇప్పుడు వంట కోసం అయితే ప్రిపేర్ చేయాలి. ఏం వండాలా అని ఆలోచిస్తున్నాను. అయితే మా హస్బెండ్ అయితే మటన్ తెచ్చారు. ఈ మటన్తో అయితే కొంచెం బిర్యానీ కొంచెం కర్రీ చేయమన్నారు. అదేంటి ఇంత కొంచెం మటన్ తోటి ఇన్ని అయిపోతాయా అంటారేమో. నేను మా హస్బెండే తింటాము, ఇంకెవరు తినరు కాబట్టి మాకైతే సరిపోతుంది ఇద్దరికి. అయితే మా విహాన్ బాబు కూడా తింటాడు అనుకోండి, జస్ట్ ఒకటి రెండు ముక్కల కంటే ఎక్స్ట్రా తిండు. మటన్ అంత ఇష్టం ఉండదు వాడికి. ఆ బిర్యానీ అయితే తింటాడు. ఆ బిర్యానీలో కూడా రైసే తింటాడు, ముక్కలు అయితే తిండు. ముందే ప్రిపేర్ చేస్తాను ఈ మసాలా. అంటే కరెంట్ ఏమైనా పోతుందేమో అనిపించింది. మా సైడ్ ఇంటి వాళ్ళు అన్నారు ఈరోజు కరెంట్ తీసేస్తారు అనేసి, అందుకోసం అయితే ముందే మిక్సీ చేస్తాను. బాస్మతి రైస్ ఉండేది ఇంట్లోని, బాస్మతి రైస్తో అయితే చేస్తున్నాను. బాస్మతి రైస్ ఒక వన్ అవర్ అలా నానబెట్టాలి కదా. నేను ఎప్పుడో చేశాను బాస్మతి రైస్ తోటి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో తెలియదు కానీ ముందైతే రైస్ అయితే కొంచెం కడిగేసి అయితే పెట్టాను. కాసేపు అయితే నానబెట్టి ఒక గంట పాటు నానితే సరిపోతుంది కదా. ఒక గంట పాటు అయితే నానించి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మసాలా చేశానని చెప్పాను కదా, అసలు ఆ మసాలా ఏమేమి వేసానంటే అదేంటి ఇంత నల్లగా ఉంది అనుకుంటారేమో మసాలా చూసి. దాంట్లోనైతే కొత్తిమీర కూడా మిక్సీ చేసేసాను. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, జీడిపప్పు, టమోటా, ఉల్లిపాయ అయితే మిక్సీ చేసేసాను. ముందు ఎప్పుడూ చేయను కానీ కరెంట్ పోతుందని అన్నారు కదా అనేసి ముందే చేసి అయితే ఉంచేసుకున్నాను. అంటే స్టార్టింగ్ మ్యాగీ చేసుకున్నాను కదా, మ్యాగీ చేసినప్పుడే మార్నింగే చేసేసాను. ముందైతే మటన్ అయితే నార్మల్గా ఉడకదు కదా, అందుకోసం అయితే ఇలా కుక్కర్లో అయితే పెడుతున్నాను. పన్నీర్ చేశాను, హోమ్ మేడ్ పన్నీరు. అసలు ఎలా వచ్చిందో అంటే ఫస్ట్ టైం చేశాను, ఇప్పుడు చేయలేదు. అందరూ చేసినట్టుగా చేశాను పన్నీరు, కానీ కొంచెం తేడా కొడుతుంది ఎక్కడో నాకు. అయితే కొంచెం ముక్కలు అయితే కట్ చేశాను. ముక్క కట్ చేసినప్పుడు చిన్నది విరిగిపోతున్నాయి. సరే పర్లేదు బాగానే వచ్చింది కదా అనేసి అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే ఉంచాను. కొంచెం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను.
ఇదైతే మావి కోసం అయితే పన్నీర్ వండుతున్నాను. మావి నాన్ వెజ్ తినరు కాబట్టి మామికి అయితే పన్నీర్ ఇష్టం. పన్నీరు పచ్చి బఠానీ రెండు కలిపి అయితే వండితే బాగుంటుంది కదా అనేసి ఇలా రెండు అయితే వండుదాం అనేసి అయితే రెడీ చేస్తున్నాను. ఆ పన్నీర్ కర్రీ ఎలా వచ్చిందో పూర్తిగా చూడండి, మళ్ళీ చూసి తిట్టుకోకండి నాకు. అయితే ఇప్పుడు కర్రీ కోసం అయితే రెడీ చేస్తాను పన్నీర్ కోసం. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే మటన్ కూడా కొంచెం ఫ్రై చేస్తాను. ఈ ఫ్రై చేసి బాగా కొంచెం వాటర్ వేసి అయితే విజిల్ అయితే పెట్టేసాను. నార్మల్గా ఈ మటన్ది అయితే ఎక్కువ టైం పడుతుంది కదా, నేనైతే సిమ్లో పెట్టి అయితే ఉడికిస్తాను. ఒక సిక్స్ విజిల్స్కి అయితే అయిపోతాయి. పన్నీర్కి అయితే ఇలా కొంచెం వేగితే బాగుంటుంది కదా. చాలామంది ఏం చేస్తారంటే పన్నీరు నార్మల్గా వేసేస్తారు కర్రీలోని. అలా కాకుండా కొంచెం వేపితే ముక్కలు బాగుంటుంది. నాకు ఇష్టం ఉండదు పన్నీరు, కానీ మా మావికి వేపితే ఇష్టం అనేసి ఇలా వేపి కూర వండుదాం అనేసి అయితే అనుకున్నాను. చూడండి, ఇవి ఎంత వేపినా కూడా రావట్లేదు, గుండైపోతుంది. అది ఎందుకు ఎలాగవుతుందో నాకు అర్థం కాలేదు. చాలాసేపు వేపాను, ఆ మొత్తం అంతా అడుగంతా కట్టేసింది కానీ ఆ పన్నీర్ అయితే రాలేదు. ఇలా వచ్చింది. చూసి నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ పన్నీర్ ఒకవేళ నెయ్యి ఏమన్నా అయిపోద్దేమో, మనం నెయ్యి మరిగిస్తాం కదా, ఆ నెయ్యిలాగా ఏమన్నా అయిపోద్దేమో అనిపించింది నాకైతే. ఎందుకు ఎలాగైందో అర్థం కాలేదు. నేను కూడా అందరిలానే చేశాను ఆ పన్నీరు. పాలు విరిగిన తర్వాత ఒక క్లాత్ పెట్టి దానికి మొత్తం వాటర్ అంతా పోయి ఒక రాయి పెట్టి ఇలా అంతా చేసి ఫ్రిడ్జ్లో తీసి పెట్టాను. ఫ్రిడ్జ్లో కూడా చాలా బాగుంది, గట్టిగా వచ్చింది. పన్నీర్ కట్ చేయడానికి వీలుగానే ఉంది. బట్ ఎందుకు ఇలా వచ్చిందో కూర వండుతున్నప్పుడు అయితే నాకు అస్సలు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. బిర్యానీ కోసం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నానిపోయింది. ఇప్పుడైతే అది ఉడికించాలి. ఇది ఉడికించినప్పుడు ఏంటంటే కొంచెం ఇందులోని మసాలా సరుకులు బిర్యానీ ఉంటాయి కదా, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు ఇవన్నీ కూడా వేసి అయితే ఉడికించుకోవాలి. ఇది నేను కొంచెం ఉడికిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. నేనైతే వార్చేసాను. ఈ వార్చిన తర్వాత బిర్యానీ కోసం అయితే ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి మసాలా వేసి నెక్స్ట్ మటన్ కర్రీ కూడా కొంచెం బాగా వేగించిన తర్వాత అయితే ఈ రైస్ అయితే వేసాను. ఈ బిర్యానీ వీడియో అయితే సపరేట్గా పోస్ట్ చేస్తాను. నెయ్యి కూడా వేసాను. నెయ్యి అయితే ఫుల్గా వేసాను నేను. నెయ్యి ఉండడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకోసం అయితే నెయ్యి అయితే వేసాను. ఇందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసాను, బాగుంటుంది. పుదీనా లేదు నా దగ్గర, పుదీనా ఉంటే మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి బాస్మతి రైస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. మా విహాన్ బాబుకి టైం అయిపోతుంది, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. వాడి ట్యూషన్ నుంచి వచ్చే టైము అయితే వాడికి ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందిలేండి, ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇప్పుడు వాడిని తీసుకునైతే వచ్చేయాలి. ఆడు ఫేస్ చూడండి ఎలా ఉంటుందో, అంటే బేగా తీసుకురాకపోతే ముఖం అలా పెట్టుకొని కూర్చుంటాడు వాడు. అయితే ఇప్పుడు వాడిని అయితే తీసుకురావాలి. ఎలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయిపోయింది. వాడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఎండ అయితే ఎలా కాస్తుందో, పక్కనే కాబట్టి వెళ్ళేసి వచ్చేసాను బేగాన. ట్యూషన్లో ఉన్నాడు మా విహాన్ బాబు. నాకు చూసి చూడండి ఎలా సిగ్గుపడిపోతున్నాడో. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో చెప్తున్నారు మీ మమ్మీ వచ్చింది అని అనుభూతికి ఎలా సిగ్గుపడుతున్నాడో వాళ్ళు మిస్ అడుగుతున్నారు. అడిగితే వాడికి ఆన్సర్ చెప్తున్నాడు. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా విహాన్ బాబు ఎందుకు అలా చూస్తున్నాడా అని చూస్తున్నాను. అయితే వెనకాతల ఒక అతను బెడ్షీట్లు అమ్ముతున్నారు. ఇదేంటి మమ్మీ బెడ్షీట్లు ఇక్కడ అమ్ముతున్నారు, షాప్లో కదా అమ్మాలి అనేసి అడుగుతున్నాడు.
లేదు నాన్న ఇలా కూడా అమ్ముతారు అంటే సరేలే అని చెప్పి ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఏడుస్తున్నాడు, మమ్మీ నాకేం కొనలేదు తీసుకొచ్చావు అనేసి. రోజు ఇంక స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ వెళ్ళినప్పుడు అయితే అసలు ఏమీ ఉండదు, బాగానే ఉంటాడు. స్కూల్కి వెళ్ళినా ట్యూషన్కి వెళ్ళినప్పుడు కూడా ఆ రిటర్న్ వస్తాం కదా ఇంక ఇలాగే నాకేం కొనలేదు అనేసి. టైం అయితే వన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు విహాన్ బాబుకి అయితే కొంచెం బిర్యానీ పెట్టి నేను కూడా బిర్యానీ తింటున్నాను. టేస్ట్ ఎలా ఉంది అనేసి అనుకుంటున్నాను. స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. మా విహాన్కి అయితే చాలా నచ్చింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సేమ్ మనకి బయట తింటాం కదా అలానే అనిపించింది నాకైతే. అసలు ఇంట్లో చేసుకున్నట్టుగా అనిపించలేదు. అంత కాస్ట్ పెట్టి బయట తినే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ ఉంది. ఫుల్ వీడియో అయితే మాత్రం నేను పోస్ట్ చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. సలాడ్ కూడా చేశాను. సలాడ్ నేను వేసుకోలేదు. నాకు బిర్యానీలో సలాడ్ వేసుకుంటే ఆ టేస్ట్ అనిపించదు, అంటే బిర్యానీ టేస్ట్ ఏదో తగ్గిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.